Super star Mahesh బాబుతో సినిమా చేయనున్నట్లు రాజమౌళి ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పటి వరకు అటు మహేష్ కానీ ఇటు రాజమౌళి కానీ ఈ కొత్త సినిమా కథకు సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. దీంతో ఈసారి రాజమౌళి ఎలాంటి కథాంశాన్ని ఎంచుకోనున్నారు, తెరపై మహేష్ను ఎలా చూపించనున్నారనే ఆసక్తి అందరిలోనూ నెలకొంది. అయితే తాజాగా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన ఓ ఫోటో సినిమా టైటిల్కు సంబంధించి చర్చకు తెర తీసింది. ఈ సినిమాకు విజువల్ డెవలపర్గా పనిచేస్తున్న టీపీ విజయన్ తన ఇన్స్టా స్టోరీలో ఓ ఫోటోను పోస్ట్ చేశారు. గోల్డ్ కలర్లో ఉన్న గద్ద రెక్కల ఫోటోను పోస్ట్ చేసిన విజయన్ దాంతో పాటు SSMB29, SSMB29DIARIES అనే హ్యాష్ ట్యాగ్స్ రాసుకొచ్చారు. దీంతో మహేష్ రాజమౌళి సినిమా టైటిల్ గరుడ తెలుస్తోంది. రాజమౌళి సైతం గతంలో ఓసారి గరుడ అనే మూవీ చేస్తానని తెలిపారు. The Mad Reporter. We work for ground reality and genuinity. మరిన్ని వీడియోల కొరకు the Mad Reporter YouTube channel subscribe చేసుకోండి.